Hello everyone, this is Hima. So అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరు బాగా చదవాలనేసి, అలాగే ఎగ్జామ్ కూడా బాగా రాయాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఇప్పటికీ మన ఛానల్లో content, method, psychology, perspective education అన్నీ అండి. మ్యాక్సిమం నా దగ్గర బుక్స్ ఏవైతే ఉన్నాయో సో ఆ బుక్స్ నుండి మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాననేసి అనుకుంటున్నాను. అండ్ మీకు కూడా చాలా హెల్ప్ అయ్యాయనేసి అనుకుంటున్నాను. అండ్ ఫ్యూచర్లో కూడా మీ సపోర్ట్గా ఉంటే నెక్స్ట్ క్లాసెస్ అన్నీ కూడా, అంటే I mean ఫ్యూచర్లో మనకు అగైన్ మళ్ళీ డిఎస్సి ఉంటుంది ఎవ్రీ ఇయర్ అనేసి ఒక న్యూస్ వచ్చింది. సో మనకు లోకేష్ గారు ప్రతి ఏటా డిఎస్సి నిర్వహిస్తామనేసి అన్నారు కదా. సో ఆ టైం వరకు కూడా ఇన్ కేస్ ఈ డిఎస్సి కాకుండా నెక్స్ట్ ఇప్పుడు డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో like TET, DSC, next TG or మనకు తెలంగాణ వాళ్ళకి ప్లస్ ఏపీ వాళ్ళకు కూడా చాలా ఇన్ఫర్మేటివ్ క్లాసెస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా మీ సపోర్ట్గా నా ఉంటే చేస్తానండి. అండ్ మనకు మండే రోజు ఎగ్జామ్ ఉంది కదా, సో మండే రోజు దానికంటే బిఫోర్ సండే ఉంది. సో సండే రోజు మనం ఏం చేయాలంటే చదవాల్సిన అవసరం లేదండి. యాక్చువల్గా మనము ఆ రోజు నైట్ పీస్ఫుల్గా నిద్రపోండి, ఏ టెన్షన్స్ ఏం లేకుండా ఎగ్జామ్ బాగా రాయాలి అంతే. నైట్ మనం చదివామనుకోండి, ఆ బర్డెన్ మళ్ళీ మార్నింగ్ కల్లా మన హెడ్ మీద ఉంటుంది. సో మన ఎగ్జామ్ బాగా రాస్తామా? కాదు కదా. కాబట్టి సండే రోజు మార్నింగ్ కొద్దిగా రివిజన్ చేయండి. అలాగే నైట్ టైంకి వచ్చేసరికి బాగా నిద్రపోండి. సండే నైట్ మనం చదవాల్సిన అవసరం లేదండి. కామ్గా పీస్ఫుల్గా రేపు ఎగ్జామ్ ఉందనంగా వెళ్ళండి. ఒకటండి, మన మీద మనకు కాన్ఫిడెంట్ ఉన్నామనుకోండి, ఎక్కడికైనా కూడా మనము సాధించవచ్చు. ఏమంటారు, అవునా కాదా? లేదు రేపు ఎగ్జామ్ ఉంది ఎలా రాయాలి, ఏ టెన్షన్, ఆ టెన్షన్స్ అన్ని భయాలన్నీ వదిలేసేయండి. యాక్చువల్గా ఇప్పుడు మనకి దేవుడు అని దయ ఉండాలి, ప్లస్ మన హార్డ్ వర్క్ మీద మనకు నమ్మకం ఉండాలి తప్ప లాస్ట్ మూమెంట్లో మనం భయపడతా భయపడతా ఆ ఎగ్జామ్ హాల్లో కూర్చుంటే వచ్చే క్వశ్చన్స్ కూడా మనమే మిస్ చేసుకుంటాం, అవునా కాదా? సో సండే రోజు బాగా నిద్రపోండి అండ్ లిమిట్గా తినండి. ఏం ఇలా ఉంటుంది మేడం అనుకుంటున్నారా? లేదండి, మార్నింగ్ ఎగ్జామ్ టైంలో వెళ్ళేటప్పుడు కూడా కడుపు నిండా తినేసి వెళ్ళామనుకోండి, అక్కడ నిజంగా నిద్ర వస్తుంది. సో ఇది మనకు యాక్చువల్గా నాకే జరిగింది ఆ ఇన్సిడెంట్. అలా కాకుండా లిమిట్గా తినండి, హెల్తీగా ఉండండి, డీహైడ్రేషన్ కాకుండా మనకు వాటర్ అనేది ఎక్కువ తీసుకోండి. అలాగే ఏదైనా మనకు ఫస్ట్ క్వశ్చన్స్ అనేవి ఎలా అటెంప్ట్ చేయాలంటే, యాక్చువల్గా మనకు కంటెంట్ బాగా ప్రిపేర్ అయ్యి ఉంటాం, అవునా? సో టెట్లో కూడా చూసుకుని ఉంటాము. ఫస్ట్ మీరు వెళ్తానే తెలియని క్వశ్చన్స్ని పట్టుకొని చూస్తూ ఉండకండి. అసలు ఆ క్వశ్చన్స్ దగ్గరికి వెళ్ళామనుకోండి సగం టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కంటెంట్ దగ్గరికి వెళ్ళండి. కంటెంట్ దగ్గరికి వెళ్ళేసి మనకు తెలిసిన ఆన్సర్స్ అన్నీ చేసేయండి. నెక్స్ట్ తెలియనివి ఉన్నాయి కదా, సో అదర్ సబ్జెక్ట్స్, ఆ సబ్జెక్ట్స్ మీద మీరు ఒక బాగా కొంచెం ఫోకస్ చేసి చేయండి. తెలియని దానికి టైం వేస్ట్ చేసుకోవడం కంటే తెలిసిన క్వశ్చన్స్ ఫస్ట్ చేయండి, ఇంతే అండి. అండ్ ఇంకొకటి, మస్ట్ మనకు అక్కడ పెన్స్ ఇస్తారో లేదో I don't know, but in case ఏదైనా సరే మనకేం పెద్ద బరువు ఏమి ఉండదు కదా. సో పెన్ తీసుకెళ్ళండి అడిషనల్గా. అండ్ ఒక స్మాల్ పేపర్ ఏదో ఒకటి తీసుకెళ్ళండి, మనకు రఫ్గా ఉపయోగపడుతుంది. అండ్ తప్పనిసరిగా వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్ళండి. అండ్ ఇంకొకటి అండి, మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఎగ్జామ్ సెంటర్స్ ఇన్ కేస్ మన బై లక్ దగ్గర ఉంటే పర్లేదు, అదే గన సెంటర్స్ గన దూరం ఉన్నాయనుకోండి, మేబీ మన డిస్టిక్ కాకుండా పక్క డిస్టిక్స్, ఇన్ కేస్ మన డిస్టిక్ అయినా కూడా, మన మండలం దాటేసి మన డిస్టిక్ అయినా కూడా 2 అవర్స్ లేకుంటే 2.5 అవర్స్ ముందే వెళ్ళండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం రాయాల్సిన ఎగ్జామ్ కాదు కదా ఇది. కాబట్టి 90 మినిట్స్ ముందు రమ్మనేసి వాళ్ళకు మనము ఇన్స్ట్రక్షన్స్లో ఉంది. బట్ 90 మినిట్స్ కంటే ముందే వెళ్ళండి, రీచ్ అవ్వండి. అక్కడికి వెళ్ళి రిలీఫ్గా ఉండొచ్చు. మనము టెన్షన్ టెన్షన్గా వెళ్ళడం కంటే రిలీఫ్గా, కామ్గా, పీస్ఫుల్ మైండ్తో అక్కడే కాసేపు ఉండి ఆ చుట్టుపక్కల ఉండేదంతా చూసి, అంటే I mean college అట్లా పీస్ఫుల్గా మైండ్ అనేది ఉంచుకున్నారనుకోండి, చాలా చాలా బెటర్. సో ఇదండి యాక్చువల్గా వీడియో చేయడానికైతే రీజను. వన్స్ అగైన్ అందరికీ very very all the best అండి. ఎగ్జామ్ బాగా రాయండి, టెన్షన్ అస్సలు పడద్దు, ఓకేనా? టెన్షన్ లేకుండా మండే రోజు ఎగ్జామ్ బాగా రాసి, అలాగే ఇంతవరకు నేను చేసిన క్లాసెస్ అన్నీ కూడా మ్యాక్సిమం ఎన్ని బిట్స్ వచ్చాయో కూడా ఒకసారి నాకు కామెంట్లు అయితే చెప్పండి, ఓకేనా? వన్స్ అగైన్ అందరికీ ఆల్ the best అండి. ఎగ్జామ్ బాగా రాయండి.